కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ద్వారకానగర శ్రీ షిరిడి శేషసాయిబాబా సన్నిధానంలో ఈరోజు ఉదయం కావలి వాస్తవ్యులు వేమూరు శ్రీనివాసులు గారు, సువర్ణ గారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు జరుగు నిర్వహించడం జరిగింది. కావలి వాస్తవ్యులు సువర్ణ హోమ్ నీడ్స్ అధినేత శ్రీ వేమూరు శ్రీనివాసులు గారు, వారు కుటుంబ సభ్యులు, వారు బంధుమిత్రులతో శ్రీ శ్రీ శేషసాయి సన్నిధానంలో విశేష పూజలు నిర్వహించడం జరిగింది. ద్వారకానగర శ్రీ షిరిడి శేషసాయి సన్నిధానంలో మూడు రోజుల పాటు నిర్వహించే బ్రహ్మోత్సవాలలో అన్నదాన కార్యక్రమం, నిరంతర అన్నదాన కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభించడం జరిగింది.
శరణం సర్వవ్యాధి నివారణం కాయ సిద్ధిరస్తం పావనం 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 సర్వవ్యాధి నివారణం కాయ సిద్ధిరస్తం పావనం శివ ఫలసిద్ధిరస్తు. శ్రీశ్వరస్య అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య ఐశ్వర్యాప్తిరస్తు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. అన్యష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. శ్రీశ్వరస్య అనుగ్రహ ప్రాప్తిరస్తు. అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య ఐశ్వర్యాభిరస్తు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. అన్యష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. శ్రీశ్వరస్య అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య ఐశ్వర్య మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. అన్యష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. శ్రీశ్వరస్య అనుగ్రహ ప్రాప్తిరస్తు.